విద్యారంగంలో అధునాతన సంస్కరణలకు శ్రీకారం చుట్టిన రేవంత్ సర్కార్ ప్రపంచ స్థాయిలో విద్యా సంస్థలను తీర్చిదిద్దేలా ప్రణాళిక రూపొందించిన telangana ప్రజా ప్రభుత్వం. అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలు, అధునాతన పరిశోధనలకు అత్యంత ప్రాధాన్యం. నాణ్యత, సౌకర్యాల ఆధారంగా రాష్ట్రంలోని యూనివర్సిటీలను రెండు కేటగిరీలుగా విభజన. అధునాతన పరిశోధనలు, నూతన ఆవిష్కరణలకు ప్రాధాన్యమిచ్చేలా ప్రణాళిక. ప్రధానమైన విద్యా సంస్థల్లో నిష్ణాతులైన ఫారెన్ ప్రొఫెసర్ల నియామకం. ప్రత్యేక ఎడ్యుసిటీ కేంద్రంగా స్టార్టప్లు, పరిశోధనా కేంద్రాల ఏర్పాటు. 500కు పైగా డీప్ టెక్ స్టార్టప్లకు ప్రభుత్వం నుంచి అందనున్న ప్రోత్సాహం. Telangana Rising 2047 vision డాక్యుమెంట్లు పలు అంశాలకు ప్రాధాన్యం. పరిశోధనలకు ప్రాధాన్యమిస్తుండటంతో telangana వైపు చూస్తున్న అంతర్జాతీయ విద్యా సంస్థలు.